Hi hello, welcome to Star News Telugu. ప్రజల్లేని పల్లెకు సర్పంచ్ ఎన్నికలు, బరిలో ముగ్గురు అభ్యర్థులు. ఇది ఎక్కడ స్థితి అంటే తెలంగాణ పల్లెల్లో సర్పంచ్ ఎన్నికల సందడి మామూలుగా లేదు. మరి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలకు కూడా ఏ మాత్రం తీసుకోకుండా హంగు ఆర్భాటాలతోటి అభ్యర్థులైతే ప్రచారాలు కూడా జోరుగానే సాగిస్తున్నారు. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు రకరకాల ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్లు, వాట్సాప్ ఇలా ఏ మాధ్యమాన్ని వదలకుండా కూడా ప్రచారాన్ని అయితే ముమ్మరం చేస్తున్నారు. ఉదయం లేచిందే మొదలు రాత్రి పడుకునే వరకు అభ్యర్థులు ప్రతి గడప తొక్కుతూ తమను గెలిపించాలని అయితే అభ్యర్థిస్తున్నారు. అయితే కొత్తగూడెం జిల్లాలోని ఓ గ్రామంలో మాత్రం విచిత్రమైన పరిస్థితి అయితే నెలకొంది. అది ఏంటి అంటే ఆ గ్రామానికి ఎన్నికలైతే జరుగుతున్నా ఎలాంటి హడావిడి కూడా లేదు. ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉన్నా కూడా ఏ ఒక్కరు గ్రామంలో ప్రచారం కూడా చేయడం లేదు. దీనికి కారణం ఏంటి అంటే ఆ గ్రామంలో ఒక్కరంటే ఒక్క ఓటరు కూడా లేరు. మరి అవును, చుంచుపల్లి మండలంలోని వెంకటేష్ ఖని అనే గ్రామం ప్రజలే లేని గ్రామంగా కూడా మారిపోయింది. కేవలం ప్రభుత్వ రికార్డులో మాత్రమే మిగిలిపోయింది. ఆ ఊరిలో కూలిపోయిన ఇల్లు తప్ప జనమే లేరు. ఆ ఊరి గతించిన చరిత్రగా కూడా మారిపోయింది. అయితే తాజాగా విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం ఆ ఊరి గ్రామ పంచాయతీకి ఎన్నికలైతే జరగనున్నాయి. సుమారుగా ముప్పై ఏళ్ల క్రితం వెంకటేష్ ఖని గ్రామ పంచాయతీలో ఏర్పాటైంది. అయితే సింగరేణి ఓపెన్ కాస్ట్ పీవీకే ఐదు కోల్ మైన్స్ విస్తరణ పనులు కారణంగా రెండు వేల ఇరవై రెండులో ఈ గ్రామాన్ని ఖాళీ చేయించారు. మొత్తం డెబ్బై తొమ్మిది బాధిత కుటుంబాలను కూడా గుర్తించి వారినైతే కొత్తగూడెం కార్పొరేషన్ లోని ఐదవ వార్డు పరిధిలోనైతే గంగా మిషన్ బస్తీకి తరలించి ఇంటి స్థలాలను కూడా కేటాయించారు. ప్రస్తుతం ఆ గ్రామానికి చెందిన ప్రజలు కూడా కొందరు కార్పొరేషన్ పరిధిలోని అద్దె ఇళ్లలో కూడా నివసిస్తుంటే మరికొందరు తమకు కేటాయించిన స్థలాల్లో రేకుల షెడ్లు వేసుకొని జీవనం అయితే సాగిస్తున్నారు. అంటే భౌగోళికంగా వెంకటేష్ ఖని గ్రామంలో ఒక్కరంటే ఒక్కరు కూడా నివసించడం లేదు. మరి గ్రామం కదిలినా ఆ ఊరు ఓటర్లు మాత్రం చట్టబద్ధంగా వెంకటేష్ ఖని గ్రామ పంచాయతీ పరిధిలోనే నమోదై ఉన్నారు. ప్రజలు లేని వెంకటేష్ ఖని గ్రామ పంచాయతీకి పంచాయతీ ఎన్నికల షెడ్యూల్లో భాగంగా ఇక రెండో విడతలో కూడా ఎన్నికలు కూడా జరగనున్నాయి. మరి ప్రస్తుతం ఇక ఆ పంచాయతీలో నూట ఎనభై మూడు మంది ఓటర్లు ఉన్నారు. ఈ గ్రామాన్ని నాలుగు వార్డులుగా కూడా విభజించారు. సర్పంచ్ పదవికి ముగ్గురు అభ్యర్థులు, నలుగురు వార్డు మెంబర్లను కలిపి మొత్తం పది మంది అభ్యర్థులు నామినేషన్లు కూడా వేశారు. ఎన్నికల ప్రక్రియ చట్టబద్ధంగా కొనసాగుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఒక ప్రధానమైన ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. అది ఏంటి అంటే ప్రజలు లేని గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్నికైన సర్పంచ్ ఏం చేయగలరు? కొత్తగా గెలిచే సర్పంచ్ పని కేవలం రికార్డుల నిర్వహణకే పరిమితమా, లేక స్థానిక ప్రజలకు కొత్తగూడెం కార్పొరేషన్ లో మెరుగైన సౌకర్యాలు కూడా కల్పించడం కోసమా అని ప్రభుత్వాన్ని కూడా అభ్యర్థించడానికి ఒక వారిగా కూడా నిలుస్తారా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. మరి ఏదేమైనా కూడా ఈ ఎన్నికల ఫలితం రికార్డులో మాత్రమే ఉన్న ఒక్క గ్రామ పంచాయతీ భవిష్యత్తును మాత్రం నిర్ణయించనుంది. మరి ఇలాంటివి ఇంకా మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.